Shila neeve Shilpi neeve Shilpamu neeve సృష్టిలో. నిన్ను నువ్వు మలుసుకుంటూ నిలిచిపో చరితలో. పుడమిలో అను అణువు నీదే పరవశించుట నేర్చుకో. జీవితం ఇంక మళ్ళీ రాదు సాధకం చేసుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలుదారలు గరికి పువ్వులు గడ్డి పానులు తుమ్మెదలు తోనీగనవ్వులు ఎన్నో ఉండి ఏది లేదని బాధపడతావెందుకో. జీవించటములో ఉన్న మధురమ తెలుసుకోలేవెందుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. పండు వెన్నెల నిండు పున్నమి సంధి వెలుగులు ఇంద్రధనుసులు సూర్యచంద్రులు కాంతిదారలు విశ్వమున విరబూసె తారలు. పొడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. పొడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కొం కొండ కోనలు వాగు వంకలు జంట గోవలు జుంటి తేనులు రామశిలుకలు గోరు వంకలు కోయలలు కోనీగ ఆటలు. తనువు తీరదు తనువు సాలదు జీవితంపై ఆశ తడలదు. తనువు తీరదు తనువు సాలదు జీవితంపై ఆశ తడలదు. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.
వెలుగులను వేటాడి చీకటి చీకటిని చెండాడి వెలుగులు, పగలు రాత్రి రాత్రి పగలు, జనన మరణం మరణ జననం, క్షణము క్షణము మధురగానం, జీవితం చిగురాకు తరుణం, క్షణము క్షణము మధురగానం, జీవితం చిగురాకు తరుణం. శిల నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. నీటిలో మన జన్మమున్నది, నిప్పులో చైతన్యమున్నది, గాలిలో మకరందమున్నది, భూమిపై నీ జీవమున్నది. అమ్మతనమే అంతరాత్మగా సాగిపోతుంది ధరణి, సృష్టికి ప్రతి సృష్టినిస్తూ కదిలిపోతుంది జననీ. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. ప్రకృతే మన పంచి ప్రాణం, ప్రకృతే మన హరితహారం, ప్రకృతే మన కల్పవల్లి, ప్రకృతే మన కన్న తల్లి. ప్రకృతిని కాపాడినప్పుడే ప్రగతి సాగేను, ప్రకృతి విధ్వంసమైతే ప్రాణమాగేను. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కలలు కనకుండా చంద్రం అలలు మీటేనా, కదిలి రాకుండా మేఘం నదిగా మారేనా, సినుకు సినుకు ఒడిసి పడితెన సిరులు పండేది, శ్రమకు జీవం పోసునప్పుడే కడుపు నిండేది. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.
కాలమన్నది తిరిగి రానిది, కాలచక్రం ఆగిపోనిది. కాలముకు వెలగట్టగలమా, కాలమును భయపెట్టగలమా? కాలమన్నది దాచి పెడితే దాగి ఉంటుందా? కాలగమనం తెలియకుండా ఫలితముంటుందా? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. కొట్టినా నీ మేలు మరవని గట్టి గుణమీ చెట్టులో. ఆకు తెంచితే పాలు కారే అమ్మతనమీ కొమ్మలో. సృష్టిలో ప్రతి జీవజాతికి సుజనమున్నది నేర్చుకో. ప్రకృతిని కాపాడే నేలకు పర్యావరణం ఇచ్చిపో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. కడుపులో పదు నెలలు మోసి కంటికి రెప్పోలే కాసి బరువు బాధ్యతలెన్నో చూసి బతుకు అంతా దారపోసి తల్లి తండ్రికి మించిన దైవముంటుందా? అమ్మ నాన్నల కంటే మించిన ఆస్తులుంటాయా? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. ప్రేమకు కులమానముందా? పెళ్ళికి ఒక రూపముందా? భార్య భర్తల బంధమన్నది బ్రతుకును విడదీయలేనిది. ఒకరు బాధ్యత ఒకరు మోసే బలము ఉన్నది ప్రేమలో. ఒకరి కోసం ఒకరు బ్రతికే త్యాగమున్నది చెలిమిలో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. తల్లిదండ్రులు, భార్య పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, కొడుకులు, కోడళ్ళు, వాళ్ళు మనవలు, ముని మనమరాళ్ళు, పాత తరమే కొత్త తరముగా ప్రతిఫలిస్తుందో, జన్మకు ప్రతి జన్మనిస్తూ సాగిపోతుందో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. మట్టిలో మమకారమున్నది, చెట్టులో మన ప్రాణమున్నది. పుట్టుకకు ఒక లెక్క ఉన్నది, పట్టుదలకు లక్ష్యమున్నది. సాధనే నీ ఊపిరై సాగిపోవాలి, ధైర్యమే నీ బలముగా గెలిచి తీరాలి. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. గాయపడకుండా హృదయం ఏకమవుతుందా? కలత పడకుండా మెదడు కార్యమవుతుందా? పులికి భయపడితే శిలలు శిల్పమవుతాయా? అలకు భయపడితే నావాదరికి చేరేనా? ఆటుపోటులు ఎదురు దెబ్బలు లేని జీవితమున్నదా? ఓర్పును సవి చూడకుండా మార్పుకుతో ఉన్నదా? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. ఎనిమి విరిగితే ఎగురు పడకు, ఎన్ని పోటుకు బెదిరిపోకు. నమ్మి నువ్వు మోసపోకు, నమ్మినోళ్ళను వదులుకోకు. ఏది ధర్మము ఏద ధర్మము, ఏద సత్యము ఏద సత్యము, ఏది వ్యర్థము ఏది వ్యర్థము తెలిసి నడవాలు. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. కత్తితో సాధించలేనిది కరుణతో సాధించవచ్చు. పోరులో నువ్వు గెలవలేనిది ప్రేమతో నువ్వు గెలవవచ్చు.
మంచు పనులే మనిషికి గీటురాయి, మనిషి పోయి ఇంకా మిగిలే గురుతులోయి. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. దేవుడిని చేసింది నీవు, దైవముగా కొలిచింది నీవు. మతములను సృష్టించు జనుల మతములను మార్చింది నీవు. మానవత్వమే మనిషి మనిషికి మతము కావాలో, మనుషులంతా ఒకటి అయితే హితము పలకాలో. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. మత్తులో పడి మాసిపోకు, మరణము కొని తెచ్చుకోకు. వస్తువుకు నువ్వు బానిసవకు, సాధ్యముతో దిగజారిపోకు. బానిసత్వం వదలకుండా బాగుపడలేమో, బ్రతుకు అర్థం తెలియకుండా మొసులు కోరాదు. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. కులములన్నీయు కూలిపోవును, మతములన్నీయు మాసిపోవును. జ్ఞానమొకటే మిగిలిపోవును, త్యాగమొకటే నిలిచిపోవును. విజ్ఞానమే విశ్రాంతులను దాటి వస్తుందో, త్యాగమే నీ చరితను తిరగరాస్తుందో. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. విజ్ఞానమే చాలదు వివేకమును వలపరుసుకో, ధనము ఒకటే చాలదు నీ గుణమును సరిచేసుకో. కలిమిలేములు కష్ట సుఖములు కాలగమనము తెలుసుకో, మనిషి ఋషిగా మారేటందుకు మార్గమున్నది ఎంచుకో. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో.
కన్ను మెన్ను ఎరగకుండా కండకావరమొచ్చినా అదుపు తప్పి మదుపు తప్పి ఆస్తుపాస్తులు పెరిగినా అంగబలమే అర్ధబలమధికార బలముతో ఊగినా మానవత్వం ఇడసనింక మనిషి విలువే ముండునా. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. ఇల్లు శుభ్రత, ఒళ్ళు శుభ్రత, మనసు శుభ్రత, మాట శుభ్రత, నడిచినా నీ నడత శుభ్రత, బ్రతికినా నీ బ్రతుకు శుభ్రత. శుభ్రతే సువిశాల హృదయం కలిగి ఉంటుందో, శుభ్రతే నీ మలియమంత శుద్ధి చేస్తుందో. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. ఆడపిల్లను పుట్టనివ్వు, ఆడపిల్లను పెరగనివ్వు, ఆడపిల్లను చదవనివ్వు, ఆడపిల్లను ఎదగనివ్వు, ఆడపిల్లల్ని పొడమికి ఆనవాళ్ళు, ఆడ జన్మే లేకపోతే అమ్మలేదు. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. స్నేహమే మన జిందగీ, స్నేహమే మన బందగీ, స్నేహమే మన పెన్నిది, స్నేహమే మన సన్నిధి. స్నేహమే లేని జీవితానికి ఎలుగునిచ్చే వెన్నెల, స్నేహమే మన దారి పొడుగున నీడనిచ్చే తోడులా. Shila neeve Shilpi neeve శిల్పము నీవే సృష్టిలో. పాడి పంటలు కల దేశము పొత్తులతో అల్లాడు తరుణం, పేదలే నిరుపేదలై ధనవంతులే ధనవంతులై, ఆకలితో జనమొక్కటైతే ఆగమేనో.
అంత అంతరాత్మలు లేని లోకమే శాంతి వనమేను. Shila neeve Shilpi neeve Shilpamu నీవే సృష్టిలో.